Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. deputy cm స్థాయిని పెంచిన పవన్ కళ్యాణ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఇది ఒకరిని విమర్శించడానికో ఇంకొకరిని పొగడటానికో అని కాదు, వాస్తవాలను మనం మాట్లాడుకుందాం. సో దానికంటే ముందుగా నిజంగానే పవన్ కళ్యాణ్ గారి వలన ఆ deputy cm అనే పదవికి మరి ఆ స్థాయి వచ్చిందా, ఆ స్థాయిని పెంచారా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఆయన రాజకీయాల్లోకి రావడం, పార్టీ పెడతామే ఒక సెన్సేషన్. ఎందుకంటే ఒక సెన్సేషన్ అనేది చిరంజీవి గారు అప్పటికే పార్టీ పెడతాం, మరలా ఆ పార్టీ తీసుకెళ్ళి వేరే పార్టీలో మర్జీ చేయటం, అది ఒక చేదు అనుభవం. అక్కడ నుంచి మరలా ఇంకొక పార్టీ పుట్టి ఆ కుటుంబం నుంచి వాళ్ళ తమ్ముడుగా పవన్ కళ్యాణ్ గారు నాయకుడిగా ఎదిగి ప్రజలను మెప్పించి వాళ్ళ మనసులను గెలుచుకోవాలి అంటే మామూలు విషయం కాదండి. సాధారణంగా భూమి మీద నుంచి ఎగరటం ఈజీ, ఇంకొంచెం హైట్ నుంచి ఎగరటం ఇంకా ఈజీ. కానీ పాతాళంలో నుంచి అలా ఎదుక్కుంటూ వచ్చి ఎగరాలి అని అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అది పవన్ కళ్యాణ్ గారు సాధ్యం చేశారు. ఇదంతా ఒక ఎత్తు, ఇది రెగ్యులర్గా మనం మాట్లాడుకునేది. కానీ కొన్ని కొన్ని స్థాయిలు, కొన్ని కొన్ని అలంకరణలు ఉంటాయి. ఆ పదవికే అలంకరణ అన్నట్లుగా మీరు గమనించినట్లయితే deputy cm అనే ఈ పదం, ఒకప్పుడు deputy cm అంటే ఏదో నామకే వాస్తు అంటే అఫ్కోర్స్ రాజ్యాంగబద్ధమైన పదవేం కాదు అది సీఎంకి లాగా. కానీ deputy cm అనేది వీళ్ళు పార్టీలోనే పెట్టుకుంటూ ఉంటారు. సరే, అది ఏంటి అంటే ప్రభుత్వంలో నెంబర్ 2 పొజిషన్గానే భావిస్తూ ఉంటారు. సో ఈ deputy cm అనేది కూడా పవన్ కళ్యాణ్ గారికి deputy cm ఇస్తారు అని కూడా ఎవరు ఊహించలే. సాధారణంగా ఎన్నికలకు ముందు జస్ట్ కూటమి పొత్తు అంతే. వాళ్ళ టార్గెట్ ఏంటి అంటే ప్రభుత్వాన్ని స్థాపించాలి, సీఎం అభ్యర్థి ఎవరు, ఇన్ని సీట్లు అన్ని సీట్లు అది ఇది అని చెప్పేసి కూటమిలో డిస్టర్బెన్స్ తీసుకురావడం కోసం చాలామంది ట్రై చేశారు, ఇటు లోపల ఉండి అటు బయట నుంచి. వీళ్ళు కాకుండా వీళ్ళకి అపోజిషన్ అయినటువంటి వైసీపీ. సో వైసీపీ అంటే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు పెట్టారంటే ఓకే. కానీ ఇక్కడ సొంత పార్టీలోనే ఉండి ఆ రకంగా ఈ రకంగా చాలా చేశారు వాళ్ళు ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళని కోవర్ట్లుగా పవన్ కళ్యాణ్ గారు నేను అంటున్నాను అని చెప్పేసి అన్నారు, అది వేరే విషయం. అయితే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికక్కడ తగ్గి కుండ బద్దలు కొట్టినట్లుగా చంద్రబాబు నాయుడు గారే సీఎం అని చెప్పేసి చెప్పారు. ఓకే ఫైన్, బాగుంది. ఎందుకంటే అపార అనుభవం ఉన్న నాయకులు, అటువంటి ఆయన ఉండాలి, ఆయన వెనకాల నుండి పాఠాలు నేర్చుకోవాలి అని చెప్పి చాలా హుందాగా మాట్లాడారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి అనుభవం లేదు, ఆయన చాలా డైరెక్ట్గానే చెప్పారు, పారదర్శకంగానే.
సో పవన్ కళ్యాణ్ గారికి deputy cm పదవిని ఏదైతే కూటమి అధికారంలోకి రాగానే అట్లా చంద్రబాబు నాయుడు గారు సీఎం, deputy cm pawan kalyan గారు. గత ప్రభుత్వంలాగా ఐదుగురిని పెట్టి ఐదుగురు ఎక్కడున్నారో ఎవరో ఏం పేర్లో కూడా తెలియని పరిస్థితులు కాకుండా deputy cm అంటే ఏంటి అనే దానికి కొత్త నిర్వచనం తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన చేస్తున్న పనులు, ఆయన తీసుకున్న ఆ శాఖలు ఏదైతే మంత్రివర్గంలో ఆయనకి ఇచ్చిన శాఖలు, ఆ శాఖల పైన పట్టు సాధించడం కోసం ఆయన నిరంతరం కృషి చేస్తూ ఆ అధికారులతో మాట్లాడుతూ దాని గురించి ప్రోస్ కాన్స్ అన్నీ తెలుసుకుంటా అయిపోయింది. హనీమూన్ పీరియడ్ కూడా అయిపోయింది ఇటీవల ఆయనే చెప్పారు. సో ఇప్పుడు నేను పట్టు సాధించి నేర్చేసుకున్నాను, ఓకే ఫైన్. సో ఈ 6 నెలలు 7 నెలల సమయాన్ని ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఏమేమి చేయొచ్చు, మంత్రిగానే కాకుండా deputy cm అంటే ఇక ఏ రకంగా చేయొచ్చు అనేది ఆయన ప్రత్యక్షంగా చూపించారు ప్రతి ఒక్క అంశంలో. సో ఈ నేపథ్యంలో ఎలాగైపోయింది అంటే మీకు ఏదైనా మామూలుగా రియాలిటీ షోల్లో ఎక్కడైనా కానీ క్వశ్చన్స్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఉన్న డిప్యూటీ సీఎం ఎవరు అనగానే పవన్ కళ్యాణ్ గారు. ఆ రకంగా మరి భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, డిప్యూటీ సీఎంలు ఉన్నారు, కానీ ఈ స్థాయిలో ఒక డిప్యూటీ సీఎంకి పేరు తీసుకురావడం, పేరు రావడం అనేది మాత్రం పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమైంది. అదేవిధంగా కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కావచ్చు, BJP వాళ్ళు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఎంత ప్రాముఖ్యతనిచ్చారు అంటే ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి గారి ఫోటోతో పాటు deputy cm గారి ఫోటో ఉండాలి, అంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉండాలి. ఎందుకంటే అప్పట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలని ఆశతో అభిమానంతో ఉన్నారు, తప్పేం లేదు. కానీ మనం అన్నిటికీ ఆశపడకూడదు. మనం ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన స్థాయి ఏంటి, మన బలం ఏంటి కూడా చూసుకోవాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆ జన సైనికుల్ని కన్విన్స్ చేసి deputy cm ఫైన్ బాగుంది. అప్పుడే ఈ డిప్యూటీ సీఎంకే ఒక అలంకరణ, ఒక స్థాయి, ఒక హోదా ఇంకా పెంచేశారనమాట. deputy cm అనేది మామూలుగానే హోదా, దానికే పెద్ద హోదా క్రియేట్ చేసేలాగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు, ఆ పనితీరు వలన ఇవాళ ఆ విధంగా deputy cm అనగానే ఒక అలంకరణ వచ్చింది. రైట్, ఇప్పుడు అసలు కథకొద్దాం. ఏంటి అంటే nara lokesh గారిని deputy cm చేయాలి అనేది చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో ఒక డిమాండ్. నిన్ననే ఆ శ్రీనివాసులు రెడ్డి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, ఆయన చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే ఇదిగో మా డిమాండ్ అండి, తప్పుంటే క్షమించండి అని చెప్పేసి లోకేష్ గారిని deputy cm చేయండి అన్నారు. బాగుంది. అఫ్కోర్స్ ఆయన పేరేంటి, మహాసేన రాజేష్ అనుకుంటా, ఆయన కూడా దానికి ముందు ఒక మాట అన్నారు, ఇట్లా nara lokesh గారిని deputy cm అని చేస్తే బాగుంటుంది. రైట్, ఇది వాళ్ళ పార్టీలోని అంతర్గత వ్యవహారం. అయితే ఇక్కడ కూటమి పరంగా ఉంది కాబట్టి ఏ విధంగా ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా సమిష్టిగా కూర్చొని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అనే ఉద్దేశం ఉంటుంది. కాబట్టి దానికి ఇక్కడ జన సైనికులు కొంత హర్ట్ అవుతారు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయటం వలన పవన్ కళ్యాణ్ గారి స్థాయిని తగ్గించేది మాత్రం ఏమీ కాదు, ఉంటే ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉంటారు అనేది TDP వాళ్ళ వర్షన్. So okay fine. అయితే ఇక్కడ మామూలుగా మీరు గమనించినట్లయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి deputy CM plus home minister కావాలి అని చెప్పేసి కొంతమంది జన సైనికులు కావచ్చు, లేదా జనసేన అభిమానులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, వాళ్ళ యొక్క అభిమానాన్ని వాళ్ళు తెలియజేశారు సోషల్ మీడియా ద్వారా. సో హోమ్ మినిస్టర్ తీసుకోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సరే, ఇప్పుడు అనుభవం ఉన్న నాయకులు కావాలి. సో ఎట్టకేలకు ఆయనకి deputy cm పదవితో పాటుగా కొన్ని శాఖలకు సంబంధించింది మంత్రి పదవి ఇచ్చారు. ఆ పదవికి ఆయన తప్ప ఇంకెవరు అర్హులు కాదు, లేకపోతే సూటబుల్ కాదు అనే విధంగా చేసుకొచ్చారు. అది పవన్ కళ్యాణ్ గారి విధానం. సో అయితే ఇక్కడ ఇప్పుడు లోకేష్ గారికి deputy cm ఇచ్చే డిమాండ్ గురించి చేసుకుంటే చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటారా అసలు ఇట్లాంటివి పెద్ద పట్టించుకోరు అనుకోండి, చేస్తే చేసుకోండి అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఎన్నో త్యాగాల నడుమ ఈ కూటమి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని టికెట్లు అండి? ఫస్ట్ 25 అన్నారు, ఆ తర్వాత 21 అన్నప్పుడు ఓకే ఫైన్, కావాల్సి వస్తే మనమే త్యాగం చేద్దామన్నారు. అంతెందుకు సొంత అన్నయ్య నాగబాబు గారి టికెట్ను కూడా త్యాగం చేయాల్సి వస్తే త్యాగం చేపించారు. మొన్న రాజ్యసభ ఇస్తానంటే అది కూడా త్యాగం చేపించారు. సో త్యాగాలకు మూలమే పవన్ కళ్యాణ్ గారు అన్నట్లుగా తయారైపోయింది. కానీ ఎంతవరకు ఈ త్యాగాలు చేస్తారు అనేది కూడా కొంత జనసేన పార్టీలో కూడా అసంతృప్తి ఉంటుందిగా. సరే, పవన్ కళ్యాణ్ గారు అన్నిటికీ కాంప్రమైజ్ అయిపోయి వెళ్తున్నారు, మంచిదే. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ఈ డిమాండ్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి వైసీపీ కాస్త యాక్టివ్ అయింది ఎక్కడికక్కడ. ఇదే మనం కోరుకుంటుందని అనుకున్నారో ఏమో తెలియదు, కానీ వాళ్ళు ఎలా ఉంది అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్థాయికి తగ్గించేస్తున్నారు అని చెప్పేసి. కానీ ఇక్కడ ఒకటి మాత్రం గమనించాలి, ఎవరు ఎన్ని చేసి ఎన్ని అనుకున్నా పవన్ కళ్యాణ్ గారు మాత్రం చాలా క్లారిటీతో ఉన్నారు. ఇది రాసి పెట్టుకోండి. ఏంటి అంటే ఆయన అంతకుముందు ఒక మాట చెప్పారు, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేద్దామని చెప్పేసి అని చేయటమే కాకుండా ఫస్ట్ టైము ఈయన హయాంలో అంటే ఈయన పరిపాలన కనీసం 10 ఏళ్ల పాటు ఉండాలి అని చెప్పేసి మరలా అన్నారు. అంటే రెండవసారి కూడా చంద్రబాబు నాయుడు గారే సీఎం అయితే బాగుంటుంది అనేది ఆయన ఒక ఉద్దేశంగా అనుకోవచ్చు. ఇటీవల మరలా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటో తెలుసా? 15 ఏళ్ల పాటు ఈ యొక్క కూటమి ఉండాలి అని చెప్పేసి కోరుకున్నారు. సో అంటే ఇక 3 ఎన్నికలకి ఖచ్చితంగా కలిసే ఉంటుంది అనేది ఆయన యొక్క ఉద్దేశం. సరే, తర్వాత కలిసి ఉంటారా లేదా అది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ వీళ్ళ ఉద్దేశం అయితే మాత్రం యాజ్ ఆఫ్ now కలిసే ఉండాలి అనేది పవన్ కళ్యాణ్ గారిది. మరి ఇటువంటి తరుణంలో ఇక్కడ వైసీపీ వాళ్ళు అఫ్కోర్స్ ఎప్పుడు బ్రేక్ అవుతుందా ఈ బాండింగ్ అనేది చూస్తున్నారు. ఎందుకంటే మనం మామూలుగా మాట్లాడుకుంటే నా డిబేట్లో కూడా అతను అన్నారు ఏంటి అంటే విడివిడిగా వస్తే వీళ్ళ వల్ల ఏమి కాదు అని చెప్పేసి అన్నారు. సరే, ప్రజలకు కావాల్సింది ఏంటి, విడిగా వస్తున్నారు కలిసి వస్తున్నారా అని కాదు.
ప్రజలకు ఎవరు మంచి చేస్తే వాళ్ళని ఆశీర్వదిస్తారు అంతే, వాళ్ళకి కావాల్సింది అంతే. అది కలిసి ఉండారా విడిపోయి ఉండారా అనేది ఇంపార్టెంట్ కాదు. సో అయితే ఇప్పుడు లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తే అదనంగా వచ్చేది ఏంటి అనేది కూడా కొంతవరకు చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆయన ఏంటి అంటే ఒక emerging leader, no doubt. Lokesh గారు 2019లో వేరు, 2024 వచ్చేసరికి వేరు. ఆయన తీర్చిదిద్దుకొని చాలా షైన్ అయ్యారు. ఆ వాక్చాతుర్యం కానీ, ఆ రాజకీయం కానీ, ఆ నాయకులతో మాట్లాడే విధానం కానీ, సమస్యల పట్ల స్పందించడం కానీ, ఆ సమస్యలను పరిష్కరించే మార్గం కావచ్చు. ఒక చిన్న వాట్సాప్ పెడితే చాలు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతుంది. ఇట్లాంటి నాయకులు కదా మనకు కావాల్సింది, ఇట్లాంటి అగ్రెసివ్ లీడర్స్ కదా కావాల్సింది. ఓ ప్రక్కన పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్కన నారా లోకేష్ గారు, ఇలాంటి వాళ్ళే కావాలి. సో అఫ్కోర్స్ ఇద్దరు డిప్యూటీ సీఎంలు అయితే తప్పేమీ లేదు, ఇద్దరు యువకులు కాబట్టి చాలా యాక్టివ్గా చెరో ప్రక్కన వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ప్రజా సమస్యలన్నీ కూడా త్వరగానే పరిష్కారం అవుతాయి. కాకపోతే ఇక్కడ కొంతమంది ఎట్లాంటి అభిప్రాయం ఉంది అంటే, ఈ వీడియోలన్నీ కూడా నేను ఈ 2-3 రోజులు చూస్తా కింద కామెంట్స్ అవుతుంటే జనసేన వాళ్ళు మాత్రం కొంత ఇబ్బంది పడుతున్నమాట వాస్తవమే. నేను ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళని తప్పుగా అనట్లేదు, జనసేన పార్టీ వాళ్ళని తప్పుగా అనట్లా. తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో nara lokesh గారు డిప్యూటీ సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారు, తప్పేం కాదు. అలాగే వీళ్ళు ఏం కోరుకుంటున్నారు జనసేన పార్టీ వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే డిప్యూటీ సీఎంగా ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. అసలు దీనంతటికి కారణం ఏంటి? మరలా పవన్ కళ్యాణ్ గారే. ఎందుకంటే ఆయన చేసిన పని వలన డిప్యూటీ సీఎం అనే దాన్ని స్థాయి పెంచేసరికి ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా డిప్యూటీ సీఎం అయితే బాగుంటుంది అనేది తెలుగుదేశం పార్టీ అభిమానుల వాళ్ళ యొక్క డిమాండ్. సో ఇక్కడ ఆ కామెంట్స్లో లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయండి, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయండి అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు చాలామంది. తప్పేం లేదు, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చేసేయండి, కానీ పవన్ కళ్యాణ్ గారికి మాత్రం సీఎం పదవి ఇచ్చేయండి అన్నారు. అక్కడ పాసిబిలిటీస్ చూస్తుంటే నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి, కానీ పవన్ కళ్యాణ్ గారిని సీఎం అని చేయడానికి అయితే స్కోప్ ఎంతవరకు ఉంటుంది? అయితే ఈ స్కోప్ ఉండాలి అని అంటే దీని అందరికీ మరలా కొన్ని ఈక్వేషన్లు ఉంటాయి. అదేంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరు? ఆయనేగా తెలుగుదేశం పార్టీ అధినేత. ఆయన కొడుకుని డిప్యూటీ సీఎం అని చేస్తే ఎట్లా? తండ్రి సీఎం కొడుకు డిప్యూటీ సీఎం అంటే అది మరలా కుటుంబానికి సంబంధించిన వ్యవహారం అనేది వెళ్తుంది అంటారు. సో దానికి మరలా కొంతమంది కొన్ని వర్షం చెప్తారు. ఇప్పుడు తమిళనాడులో స్టాలిన్ వాళ్ళ అబ్బాయి ఇద్దరు, ఉదయనిధి స్టాలిన్, స్టాలిన్ ఇద్దరు తండ్రి కొడుకులు సీఎం డిప్యూటీ సీఎంగా లేరా? దానికి వాళ్ళతో అలయన్స్గా ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా ఏం మాట్లాడతలేదు కదా అంటే అక్కడ వేరు ఇక్కడ వేరు, అక్కడ పరిస్థితులు వేరు ఇక్కడ పరిస్థితులు వేరు. ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగిన 5 ఏళ్ల పరిపాలనలో జరిగిన పరిస్థితి కనుక గుర్తు చేసుకుంటే ఈజీగా తెలిసిపోద్ది, ఎవరైనా దీన్ని పోల్చేవాళ్ళు అర్థం చేసుకోవాలి. సో తమిళనాడులో ఉన్న రాజకీయం వేరు, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయం వేరు. సో అందుకనే పవన్ కళ్యాణ్ గారు కూటమి ఏర్పడేంత వరకు కూడా ఎవరికి వాళ్ళు బిక్కుబిక్కుమంటానే ఉన్నారుగా. ఆయన రాజమండ్రి జైలుకి వెళ్ళి పొత్తు ప్రకటించేంత వరకు కూడా ఆ పొత్తు ప్రకటించటమే ఒక సెన్సేషన్. తెలుగుదేశం పార్టీలో కూడా ఒక తెలియని ఉత్సాహం.
అంతెందుకు టీడీపీలో పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టపడని వాళ్ళు సైతం పవన్ కళ్యాణ్ గారు నిజంగా అట్లాంటి నాయకుడు ఉండాలండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని అప్పుడు అండర్ ఎస్టిమేట్ చేసేవాడిని చెప్పేసి నాతో స్వయంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఈ deputy cm అనేది దీనివలన ఏదో కూటమికి ఇబ్బంది కలుగుతుంది అనేది మాత్రం జరగని పని. అయినా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టారు కాబట్టి, ఆల్రెడీ మంచికో చెడుకో చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని పరిశీలిస్తారు. లేదు తెలుగుదేశం పార్టీకి ఒక ఎమర్జింగ్ లీడర్ ఇప్పుడు అవసరం, అది కూడా ఒక అగ్రెసివ్ లీడర్ కావాలి. దాంట్లో లోకేష్ గారు నో డౌట్. ఆయన మొన్న యువగళం యాత్రలో ఆయన చేసిన స్పీచ్లు కనుక చూస్తే మీరు అర్థం చేసుకోవచ్చు ఆయన మాట్లాడే తీరు. ఆయన ఫుల్ క్లారిటీతో అటు లోకేష్ గారు కూడా ఉన్నారు, ఏం చేయాలి ఎలా చేయాలి అనేది. సో ఇటు పవన్ కళ్యాణ్ గారు అటు లోకేష్ గారు ఇద్దరు ఇట్లాంటి యువ నాయకులు ఉండడం అనేది మన ఆంధ్రప్రదేశ్ అదృష్టం. సరే పదవులు అంటారా, అది వాళ్ళు చాలా హుందాతనంగా ఉంటారు, ఇస్తే తీసుకుంటారు లేకపోతే వద్దనుకుంటారు. కానీ ప్రజలు అనేది ముఖ్యం అనే దానికి వీళ్ళు ప్రధాన ఎజెండాగా అటు లోకేష్ గారు కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇలా ముగ్గురు పనితీరు. ఎందుకంటే ప్రజా దర్బార్లో లోకేష్ గారు కావచ్చు, జనవాణి కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మొత్తాన్ని రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పథంలో దూసుకు వెళ్ళాలి అని చెప్పేసి అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళందరూ చేస్తూ ఉన్నారు. మరి ఎటువంటి తరుణంలో ఇటు చిన్న చిన్న తీసుకొచ్చేసి పార్టీ కేడర్లో లేనిపోయిన తలనొప్పులు తీసుకురావాలి అనుకునే పరిస్థితి అయితే జరగదు అనుకుంటున్నాను. ఎందుకంటే పైగా లోకల్ బాడీ ఎలక్షన్స్ అది తొందరలో ఉన్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎలా ఉంటుందంటే గ్రామ స్థాయిలో ఇక అందులో కులాలు వస్తాయి, పార్టీలు వస్తాయి, అన్నీ వస్తాయి, మా వాడు మీ వాడు ఇట్లాంటివి అన్నీ వస్తాయి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఎక్కడ తావు లేకుండా చేయవలసిన బాధ్యత సదరు పెద్ద నాయకుల పైన ఉన్నది. అంటే చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన. ఇది గుర్తుంచుకోండి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి అతి త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఈ టైంలో ఈ deputy cm ఇట్లాంటివన్నీ తలనొప్పి తీసుకొచ్చేలాగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ప్రక్కన పెట్టేసి చంద్రబాబు నాయుడు గారికి వదిలేసేయండి. ఆయనకి ఏ టైంలో ఏం చేయాలో ఆయనకు తెలుసు, ఆయనకున్నంత అనుభవం ఎవరికి లేదు కదా. అది సాక్షాత్తు కూటమిలో ప్రధాన పార్టీగా ఉన్న పవన్ కళ్యాణ్ గారే చెప్పారు ఆ పార్టీ నాయకులు, చంద్రబాబు నాయుడు గారు అపార అనుభవం ఉన్న నాయకుడు, ఇట్లాంటి నాయకులు మనకు అవసరం. సో ఇటువంటి నాయకులు భవిష్యత్తులో ఉండాలి. కాబట్టి ఆయన ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో ఆయన తీసుకుంటారు. అంతేగాని ఇట్లాంటివి తీసుకొచ్చి ఆ క్యాడర్లో వాళ్ళకి నచ్చిన వాళ్ళు వీళ్ళకి, వీళ్ళకి నచ్చిన వాళ్ళు వాళ్ళకి ఉండవు. కాబట్టి ఇవన్నీ కూడా లేనిపోయిన తలనొప్పులు ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని చంద్రబాబు నాయుడు గారికి వదిలేస్తే ఆయన చూసుకుంటారు. ఎట్లాగ నేను మాట్లాడారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే ఆయన నిర్ణయం, తుది నిర్ణయం ఆయనదే ఉంటుంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా deputy cm ఆ పదవికి ఒక అలంకరణ, ఒక స్థాయిని తీసుకొచ్చింది పవన్ కళ్యాణే అని ఇప్పుడు నేనైతే వివరించాను. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.